తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండుతున్నాయి. రాత్రి సమయంలో వాతావరణం కాస్త కూలుగా అనిపించిన మధ్యాహ్నానికి భానుడు తన ప్రభావాన్ని చూపుతున్నాడు. ఈ నేపథ్యంలో ప్రజలు బయట తిరగడం అంత సేఫ్ కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు. మరికొన్ని రోజుల్లో పిల్లలకు summer హాలిడేస్ ప్రారంభమవుతున్న కారణంగా పిల్లల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండేందుకు ప్రయత్నించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఇక బయటకు వెళ్తే తప్పనిసరిగా ఇవి పాటించండి. మధ్యాహ్నం ఎండ అధికంగా ఉంటుంది కాబట్టి బయటకు వెళ్ళకపోవడమే ఉత్తమం. ఎండ తీవ్రత తక్కువగా ఉంటే బయటకు వెళ్ళండి. కాటన్ దుస్తువులను ధరించండి. ముఖ్యంగా తెలుపు రంగు పలచటి బట్టలు ధరించండి. ఇంటి నుంచి బయటకు వెళ్తుంటే చేతులు పూర్తిగా కప్పే దుస్తువులను ధరించండి. తలకు క్యాప్ పెట్టుకోండి లేదా గొడుగును వాడండి. కళ్ళకు సన్ గ్లాసును పెట్టుకోండి. ఇక ఎండ తీవ్రత వల్ల శరీరం పొడిబారుతుంది కాబట్టి మీ శరీరానికి తగ్గట్టుగా నీరు తాగండి. మీ శరీరానికి తగ్గట్టుగా నీరు తాగడం వల్ల ఎప్పుడు కూల్గా ఉంటారు. రోజుకు నాలుగు లీటర్ల నీరు తాగడం వల్ల శరీరం hydrate గా ఉంటుంది. మద్యానికి దూరంగా ఉండండి. బరువు ఎక్కువగా ఉండేవారు నీరు ఎక్కువగా తాగాలి. ఇక సూర్యకిరణాలు ఇంట్లోకి రాకుండా చూడండి. డోర్ కర్టన్లు వాడండి. ఎండ అధికంగా ఉంటే తలుపులు, కిటికీలు మూసివేయండి. కిటికీల వద్ద టేబుల్ ఫ్యాన్ పెట్టకండి. ఇలా చేయడం వల్ల బయట వేడి గాలి లోపలికి వస్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు water బాటిల్ తప్పనిసరిగా తీసుకెళ్ళండి. కిటికీలకు చల్లటి గుడ్డలు వేలాడతీయండి. ఎండలు అధికంగా ఉంటే వ్యాయామం చేయకండి. పిల్లలను ఎండలో వాడనీయకండి. ఎండల్లోకి వెళ్ళేటప్పుడు sun screen లోషన్స్ వాడండి. ఇక సమ్మర్లో పరిశుభ్రత చాలా ముఖ్యం. శుభ్రంగా ఉండకపోతే చెమట గ్రంథులు మూసుకుపోతాయి. రెండు పూటల స్నానం చేయండి. మధ్యాహ్నం అసలు స్నానం చేయొద్దు. ఉదయాన్నే ఎనిమిదిలోపు స్నానాలు పూర్తి చేయండి. చర్మంపై రోజంతా తేమ ఉండేలా చూసుకోండి. సూర్యుని నుండి వెలువడే అతిలోహిత కిరణాలు చర్మంపై పడకుండా చూడండి. ఈ కిరణాల వల్ల చర్మం ముడతలు పడుతుంది. చర్మానికి ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉన్న సన్ క్రీమ్ లోషన్ను రాయండి. ముఖాన్ని చల్లటి నీటితో నాలుగు లేదా ఐదు సార్లు శుభ్రం చేయండి. టమాటా, నిమ్మరసాలతో ఫేస్ ప్యాక్లు వేయండి. వీటితో పాటు మనం రోజు తీసుకునే ఆహారాల్లో కూడా కొన్ని మార్పులు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపకుండా ఉంటుంది. ప్రధానంగా ఈ ఎండాకాలంలో శరీరం చల్లబడటానికి నీటి శాతం ఎక్కువగా ఉండే తాజా పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. పుచ్చకాయలు, కర్బూజా, మామిడికాయ, దానిమ్మ, జామకాయ లాంటి నీటి శాతం ఎక్కువగా ఉండే పండ్ల వల్ల శరీరం డిహైడ్రేషన్ అయ్యే అవకాశం ఉండదని వైద్యులు చెబుతున్నారు. ఇక కూరగాయలలో కీరదోస, దోసకాయ, క్యారెట్, సొరకాయ, బీరకాయ వంటి నీటి శాతం అధికంగా ఉండేవి. అవి తీసుకుంటే వేసవిలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి.